Hello అందరికీ, welcome back to my channel. So ఈరోజు మనం కొంచెం డిఫరెంట్గా ట్రై చేయండి. అదేంటంటే పాలక్ ఉలవల పప్పు. సో మనం కామన్గా కందిపప్పు వేసి చేస్తాం కదా, అలా కాకుండా ఇలా ట్రై చేయండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీరు తప్పకుండా మీ వీక్లీ recipe లో యాడ్ చేసుకుంటారంటే నమ్మండి. సో రెగ్యులర్గా కందిపప్పుతో చేస్తాం కదా, ఈ జనరేషన్లో మనకి గ్యాస్ ప్రాబ్లమ్స్ ఎక్కువ అవుతున్నాయి. సో కందిపప్పు తినడానికి చాలామంది అవాయిడ్ చేస్తున్నారు కదా, ఇది బెటర్ దాన్ that అనమాట. సో ఈ పప్పు యాక్చువల్గా వేడివేడి అన్నంలో అయినా లేదంటే చపాతీలో అయినా బాగా సెట్ అవుతుందండి. సో సైడ్ డిష్గా మనం అప్పడాలు కానీ లేదంటే ఎగ్ ఆమ్లెట్ వేసుకుంటే చాలా సూపర్గా సెట్ అవుతుందండి. సో ఇంకెందుకు ఆలస్యం, మనం recipe లోకి వెళ్దాం. సో నేనైతే ఒక మీడియం సైజ్ కట్ట ఉంటుంది కదా, ఆ పాలకూరను తీసుకున్నానండి. సో దీన్ని బాగా శుభ్రం చేసుకోవాలి నీట్గా 3 to 4 times. ఈ పాలకూరని చిన్నగా అయినా కట్ చేయొచ్చండి. నేనైతే మీడియం సైజులో కట్ చేసి వేస్తున్నాను, ఎందుకంటే నేను లాస్ట్లో మిక్సీకి వేస్తాను కాబట్టి. సో తర్వాత నేను ఒక టీ గ్లాస్ 2 ఉలవలు తీసుకుంటున్నానండి. మీకు ఎంత క్వాంటిటీ కావాలంటే అంత తీసుకోవచ్చు. సో తీసుకుంటున్నాను. ఈ ఉలవల్ని మనం బాగా శుభ్రం చేసుకోవాలి. అండ్ ఆల్సో ఒక హాఫ్ అన్ అవర్ ముందే నానబెట్టుకోవాలండి, ఎందుకంటే హాఫ్ అన్ అవర్ ముందే బాగా నానబెట్టుకుంటే cook బాగా అవుతాయి. సో యాక్చువల్గా ఏ పప్పులైనా ముందు హాఫ్ అన్ అవర్ 1 అవర్ నానబెట్టుకోవడం వల్ల హెల్త్కి కూడా చాలా బెనిఫిట్స్ ఉన్నాయని ప్రూవెన్ అనమాట. సో దానివల్ల ఏ పప్పు చేసినా కందిపప్పు ఏ పప్పు అయినా సో బెటర్ మీరు ముందే 1 అవర్ కానీ హాఫ్ అన్ అవర్ కానీ నానబెట్టుకోండి. సో curry కూడా టేస్ట్ డిఫరెన్స్ వస్తుందండి డైరెక్ట్గా వేయడానికి ఇలాగా. సో తర్వాత ఒక గ్లాస్ ఆఫ్ వాటర్ తీసుకుంటున్నానండి. సో తర్వాత తగినంత ఉప్పు 1 or 2 spoons వేసుకోండి. సో నేను ఇక్కడ 2 స్పూన్లు వేస్తున్నాను, మీడియం సైజ్ స్పూన్స్. అండ్ తర్వాత పసుపు 1 టేబుల్ స్పూన్. తర్వాత ఇక్కడ వెల్లుల్లి నేను 3 to 4 రెమ్మలు తీసుకుంటున్నానండి. సో తర్వాత మీ క్వాంటిటీ కావాల్సినంత ఎండుమిర్చి వేసుకోండి. నేనైతే ఇక్కడ 4 ఎండుమిర్చి వేసాను. సో కారం బట్టి వేసుకోండి, కొన్ని ఎండుమిర్చి కారం ఎక్కువ ఉంటాయి కదా, సో అందుకని. సో తర్వాత మీడియం సైజ్ 2 టమోటాలు కట్ చేసుకొని వేసుకోండి. సో తర్వాత ఒక మీడియం సైజ్ ఉల్లిపాయ వేసుకోండి కట్ చేసి. తర్వాత ఇంకా ఒక స్పూన్ ఆఫ్ ఆయిల్ వేసుకోండి, 1 or 2 spoons, ఎందుకంటే తొందరగా ఉడుకుతుంది. ప్లస్ మనకి ఆ టేస్ట్ ఫ్లేవర్ ఉడికినప్పుడు బాగుంటుంది అనమాట. సో అందుకని 2 స్పూన్స్ ఆఫ్ ఆయిల్ వేస్తున్నాను నేను ఇక్కడ. సో తర్వాత మీరు చింతపండు కొంచెం వేసుకోండి. నేను ఇక్కడ వీడియోలో చూపిస్తున్న క్వాంటిటీ అయితే సరిపోతుందండి. సో కొంతమంది పులుపు ఎక్కువ ఇష్టపడతారు కదా, దాన్ని బట్టి మీరు వేసుకోండి కొంచెం ఎక్కువ తక్కువ అలా అయినా. సో తర్వాత కొత్తిమీర వేసుకోండి. కొంచెం కొత్తిమీర ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుంది, అందుకని నేను కొంచెం ఎక్కువే వేస్తున్నాను. సో సో కొత్తిమీర ఇక్కడ నేను కట్ చేయట్లేదు, ఎందుకంటే నేను లాస్ట్లో మిక్సీకి వేసేస్తాను. సో అందుకని. సో తర్వాత మీకు వాటర్ కన్సిస్టెన్సీ కావాలంటే 1 or 2 glasses medium glasses వేసుకోండి. సో ఇప్పుడు అన్నీ ఇంకా వేసేసాం ఆల్మోస్ట్ మనకు కావాల్సిన recipe లో ఐటమ్స్ అన్నీ. సో తర్వాత నేను కుక్కర్లో 3 to 4 whistles పెడుతున్నానండి. సో ఈ ఉలవలు కొంచెం ఉడకడానికి టైం పడుతుంది. సో కాబట్టి విజిల్స్ 1 or 2 ఎక్కువే పెట్టుకోండి. నేనైతే 5 విజిల్స్ పెట్టాను. సో 5 విజిల్స్ సరిపోతాయి అన్నమాట. సో 5 విజిల్స్ వచ్చిన తర్వాత ఇంకా పప్పును మెదిపేసుకోవడమే. సో నేను ఇక్కడైతే జస్ట్ ఒకసారి ఇలానే మిక్సీకి వేసేస్తానండి. సో ఒక చిన్న సజెషన్ అండి, ఎవరైనా కొత్తగా వంట సామాన్లు కొంటున్నా మారుస్తున్నా సో వాళ్ళకైతే ప్యూర్ స్టీల్ అయినా కొనండి, బాగా మందంగా ఉంటాయి కదా అవైనా. లేదంటే ట్రైప్లే వస్తున్నాయి ఇప్పుడు, ఎందుకంటే ఇప్పుడు అందరికీ 30 దాటిన తర్వాత health ఇష్యూస్ ఎక్కువైపోయాయి కదా. సో అట్లీస్ట్ కొంచెంలో కొంచెం మన వంటింటి నుంచే స్టార్ట్ చేద్దామని అంతే. సో ట్రైప్లై కొనడానికి ట్రై చేయండి. సో కొంచెం కాస్ట్ రీజనబుల్గా లేకపోయినా సో అట్లీస్ట్ ట్రై చేయండి కొత్తగా కొనేవాళ్ళు, బడ్జెట్ అటు ఇటుగా చూసుకొని. సో ఇంకేముందండి, పప్పు మెదిపేశాక నేనైతే మిక్సీకి వేసాను. సో మెదిపేశాక లాస్ట్లో టచ్ అప్ తిరమాతకేసుకోవడమే. సో ఇప్పుడు మీ పప్పు రెడీ టు ఈట్. సో చాలా tasty గా ఉంటుందండి. మీ ఫ్యామిలీ మెంబర్స్ అంతా కూడా చాలా ఇష్టంగా తింటారంటే. సో మా కొలీగ్స్ కూడా నేను చేసిన వంటలు అంటే చాలామందికి ఇష్టం అండి. మీరు కూడా ట్రై చేయండి ఒకసారి. ఒక్కసారి ట్రై చేసి ఖచ్చితంగా మీకు ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. So thank you so much for watching.